ఇది మీ అందరికీ తెలుసు, ఆదివారం నుండి ఈ గ్రామంలోకి నీళ్ళు వచ్చి చుట్టూ ఇళ్ళల్లో కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి. కాబట్టి ప్రభుత్వం ఆదేశించినటువంటి ప్రకారంగా ఇరవై ఐదు కేజీల రైస్, ఐదు నిత్యావసర సరుకులు, సార్ చెప్పినట్టు పొటాటో, ఉల్లిపాయలు, పామాయిల్, షుగర్ ఇవన్నిటి కూడా వాళ్ళకి ఈరోజు సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళ సాయంత్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారంగా ట్రాక్టర్ మీద తీసుకొని సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందజేసి చేయటం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో how houses ఎవరైతే దెబ్బతిన్నాయో వాటన్నిటికి కూడా పదివేలు చొప్పున మంజూరు చేశారు. అట్లానే బట్టలు వాటి కింద కూడా నీటి ముప్పైనటువంటి ఓన్లీ నీటి ముప్పై అది నీటి ముప్పు అయినటువంటి వాటికి అవి ఆదేశాలు వచ్చిన వెంటనే వాటిని కూడా సప్లై సరఫరా చేస్తాం. ప్రస్తుతం నిత్యావసర సరుకులు వచ్చాయి కాబట్టి వీటిని ఇమీడియట్గా వాళ్ళకి అవసరాలు తీర్చాలి కాబట్టి ఈరోజు సప్లై చేసి సాయంత్రం కల్లా వారందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా సరఫరా చేయటం జరుగుతుంది. Thank you.